ఓం నమస్తే స్తుతు మహామాయే శ్రీపీఠసురపూజితే శంకుచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడాడలే డోలంకరి భయంకరి సర్వపాప హరి దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వదుఃఖ వరదే సర్వదుఃఖ భయంకరి సర్వపాప హరి దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. స్థితి బుద్ధి భుక్తి ముక్తి ప్రదాయని మంత్రమూర్తి సదాదేవి మహాలక్ష్మీ నమోస్తుతే. అద్యంతరైతి దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మ మహారౌద్రే మహాశక్తి మహోదరే సర్వపాప హరిదేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మస్థి దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశి జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరదేవి నానాంకరభూషిత జగన్మాత జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మోస్త్రం యహం పటే భక్తిమార్న సర్వసిద్ధి వాపతి రాజ్యం ప్రవృత్తి సర్వదా. ఏకకాలం పటే నిత్యం మహాపాప వినాశనం. దీర్ఘకాలాయహం పటే నిత్యం ధనధాన్య సమన్వితం. త్రికాలాయహం పటే నిత్యం మహాశత్రు వినాశనం. మహాలక్ష్మోత్రం నిత్యం ప్రసన్నం వరద శుభ.